Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి flaxseed laddu అండి. అదే అవిసె గింజలతో లడ్డు ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఎవరైనా వెయిట్ లాస్లో ఉండి యమ్మీగా ఏదైనా తినాలనుకుంటే కనుక ఈ లడ్డు అయితే చాలా బాగుంటుందండి. అలాగే హెయిర్ గ్రోత్కి, నర్వస్ సిస్టమ్ బలంగా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇందులో విటమిన్ డి కూడా పుష్కలంగా ఉంది. సో అటువంటి లడ్డూని ఎలా చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక గ్లాసు అవిసె గింజలు అయితే వేసుకుంటున్నానండి. వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈ ఒక్క లడ్డు తినడం వల్ల మన హెయిర్ గ్రోత్ అయితే ఖచ్చితంగా పెరుగుతుందట. మీరు ట్రై చేయండి. వీక్లీ వన్స్ తీసుకున్నా సరిపోతుంది. హెయిర్ ఫాల్ అయితే బాగా కంట్రోల్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇవి వేగుతున్నప్పుడు టపటపా టపటపా అని ఒక సౌండ్ అయితే వస్తుంది. ఒక 2 మినిట్స్లో మనకు కొంచెం కలర్ అయితే మారుతుంది. అప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అరకప్పు నువ్వులు అయితే తీసుకుంటున్నానండి. ఈ నువ్వులు తీసుకుని ఈ నువ్వులను కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. సేమ్ అదే విధంగా టప్టపా టప్టపా అంటూ ఉంటాయి. సో ఇలా ఫ్రై అయిపోతాయి కదా. మనకి నువ్వులు ఎంత మంచివో మీ అందరికీ తెలుసు కదా. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా అదే ప్లేట్లో వేసేసుకుందాము. వేసేసుకుని అందులోని ఒక అరకప్పు పల్లీలు అయితే తీసుకున్నానండి. వీటిని వేయించుకుని పొట్టు తీసుకునే పని లేకుండా నేను డైరెక్ట్గా ఇలాగే తీసేసుకున్నాను. నేను సూపర్ మార్కెట్లో అయితే ఇవి తీసుకున్నానండి పల్లీలు అయితేని. సో వీటిని పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత చూస్తే ఇలా ఉన్నాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ అయితే పట్టేద్దామండి. చాలా సింపుల్గానే ఉంటుంది రెసిపీ అయితేని, కానీ ఇందులో ఉన్న బెనిఫిట్స్ అయితే సూపర్ అండి. నిజంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు రోజుకో లడ్డు అయితే తినండి, డెఫినెట్గా సనపడతారు. జస్ట్ మనం కోర్స్గా మిక్సీ పడితే సరిపోతుంది. మరీ పిండి కింద ఏం అక్కర్లొద్దండి. బరక బరకగానే మిక్సీ పట్టేశాను నేనైతేని. బాగా మెత్తగా పిండి కింద పట్టేస్తే కనుక మనం తింటున్నప్పుడు నోటిలో అంటుకుపోతూ ఉంటుంది అంగడికి. సో అందుకని చెప్పేసి నేను బరక బరకగానే మిక్సీ చేసేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే ప్యాన్లో ఒక గ్లాసు బెల్లం తురుమునైతే యాడ్ చేసుకుంటున్నానండి.
అందులోని ఒక పావు గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను అన్నీ కూడా ఒకే గ్లాస్ తీసుకుని దాంతోనే మెజర్మెంట్ అయితే చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. సో ఈ బెల్లం మెల్ట్ అవ్వాలి మనకి. బెల్లం మెల్ట్ అయ్యి మనకి తీగ పాకం వస్తే సరిపోతుందండి. చూడండి, బెల్లం అయితే మెల్ట్ అయిపోయింది, కానీ ఇది కొంచెం నలకల కింద ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని తీసేసి అదే ప్యాన్లో వేసేసి మనకి తీగ పాకం వచ్చేదాకా కలుపుతూ ఉందామండి. అందులోని ఒక అర స్పూను యాలకుల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. మనకి స్మెల్ అయితే బాగుండాలి కదా. ఇలా ఒక 2 మినిట్స్ మిక్స్ చేసేటప్పటికి తీగ పాకం అయితే వచ్చేసిందండి. నర్వ్స్ వీక్గా ఉన్న వాళ్ళకి, బోన్స్ వీక్గా ఉన్నాయి, బ్లడ్ సరిగా లేదు అనుకున్న వాళ్ళు, నేను కొంచెం హెల్తీగా ఏదైనా తినాలనుకున్న వాళ్ళకి ఈ రెసిపీ అయితే కరెక్ట్ అనే చెప్పుకోవాలి. తీగ పాకం అయితే వచ్చేసింది, చూసారు కదా. ఇప్పుడు అందులోని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పొడినైతే వేసేసుకుందాం. వేసేసుకుని ఎక్కడ ఉండకట్టకుండా కలుపుకుంటూ ఉందాం. ఒక 2 మినిట్స్లోనే ఇది దగ్గర పడిపోతుందండి. ఇప్పుడున్న జనరేషన్లో అందరికీ కూడా వైట్ హెయిర్, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది కదా. సో అప్పుడప్పుడు ఇటువంటి లడ్డూనైతే ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, హెయిర్ కూడా రీగ్రోత్ అవుతుంది. సో డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత స్టవ్ మించి దించేసి అందులోనే ఒక స్పూను నెయ్యి వేసి కలుపుకుంటున్నాను. మన ప్యాన్ అయితే వేడిగానే ఉండటం వల్ల నెయ్యి అయితే మెల్ట్ అయిపోతుందండి. ఒకసారి మిక్స్ చేసుకుందాము కంటిన్యూస్గాని. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డు చుట్టుకోవాలి, లేకపోతే లడ్డు అయితే రాదండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా వదిలేసాను. అలా వదిలేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా మనం చేత్తో పట్టుకునే వేడి ఉన్నప్పుడే మనం లడ్డూలు అయితే చుట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు వేడి అయితే కరెక్ట్గా ఉంది, నేను పట్టుకోగలిగే వేడిలోనే ఉంది. సో ఇప్పుడు లడ్డూలు అయితే చేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా మన లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఎలాగ వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, స్కిన్ కూడా డల్గా అయిపోకుండా ఉంటుందండి. స్కిన్ షైనీగా ఉండాలన్నా సరే హై ప్రోటీన్ ఉన్న ఈ లడ్డూనైతే కంపల్సరీ తినండి. ఇంకెందుకు ఆలస్యం, లడ్డూలు అయితే చేసేసాను, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.